అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈ రోజు మీరు సరదాగా సినిమాలు షికార్లని బయట గడపడానికి ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఇంకా దృఢపడుతుంది. మీ పనితనం వల్ల మీరు ప్రమోషన్లు పొందొచ్చు. ఈ రోజు మీరు కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనని రివార్డులను తెస్తుంది. మీ జీవితంలోకి అత్యుత్తమమైనటువంటి సమయాన్ని ఈ రోజు మీరు భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు 7 మినుములు, 7 నల్ల మిరియాలు, ముడి బొగ్గు గింజలు, వస్త్రము, ముదురు నీలం ముక్కలలో కట్టకట్టి చక్కగా సంతృప్తికరమైన ఆర్థిక పరిస్థితికి ఒక మంచి వివిక్త స్థలంలో పాతి పెట్టండి. మీకు బోలెడు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీ ఆరోగ్య సమస్యలు తొలగించబడతాయి. లాభాలు కూడా కలుగుతాయి. ఆరోగ్య రీత్యా దూరాలు ఈరోజు మరి ఈరోజు దూరం అయిపోతాయి. ఆ అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి. గొప్ప ప్రయోజనాలు కూడా మీకు కలుగుతాయి. ఏదైనా చెడు దృష్టి, చెడు ప్రయోగాలు చేస్తుంటే అవి కూడా తొలగించబడతాయి. మనశ్శాంతి లభిస్తుంది. పరిహారంలో శివలింగానికి పాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఇటుక, ఇసుక, సిమెంటు వ్యాపారస్తులకైతే కలిసొచ్చే రోజుగా ఉంది. మరి ఈ రోజు వాక్చాతుర్యం, మంచిగా తెలివితేటలు ప్రదర్శించాల్సిన రోజు. ఊహించిన దానికంటే ఎక్కువగా మీకు మద్దతు స్నేహితులు అందిస్తారు. ధైర్య సాహసాలతో నూతన కార్యాలు కూడా ప్రారంభిస్తారు. చెడు సహవాసానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు ఖరీదు చేస్తారు. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. వృత్తి వ్యాపారాలు నిలకడగా ఉంటుంది. విద్యార్థులకు అనుకున్న అవకాశాలు దూరమవుతాయి. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. ఇంతకాలం పడిన శ్రమ ఫలించదు. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. కొత్త ఆస్తిని పొందవచ్చు. స్నేహితులు ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించుకోవద్దు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తిత్వం అసలు తీసుకోకూడదు. ఈరోజు సామాజిక కార్యకలాపాలలో తోడ్పడడం ద్వారా సంప్రదింపు పరిధి పెరుగుతుంది. పని ప్రారంభమైన వెంటనే మీరు కొత్త మార్గాలను కూడా పొందుతారు. పనికి సంబంధించిన కొత్త విషయాలు సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఒకటి సమీప మతపరమైన ప్రయాణ కార్యక్రమంగా మారచ్చు. ప్రతికూల ధోరణి నుండి దూరం ఉండండి. నిలిపివేసిన డబ్బును పొందడం ద్వారా ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. లక్కీ సంఖ్య 93, లక్కీ కలర్ అయితే తుప్పు. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు చక్కగా రామాలయాన్ని దర్శించండి మరియు పూజలు సమర్పించండి. నైవేద్యంగా మీరు ఈ రోజు పాలతో చేసిన తీపి పదార్థాలను మీరు సమర్పించటం వల్ల, అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయటం వల్ల, పంచిపెట్టడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.